Welcome to Studio4 News.
రేణిగుంట విమానాశ్రయానికి వెంకన్న నామకరణ ప్రతిపాదన శుభప్రదం. తిరుమల ఆలయ పైభాగంలో నో ఫ్లయింగ్ జోన్గా ప్రతిపాదిస్తూ గతంలో టీటీడీ బోర్డు కేంద్రానికి రాసిన లేఖ అమలుకు చొరవ చూపాలి. తిరుపతి రేణిగుంట విమానాశ్రయానికి శ్రీ వెంకటేశ్వర అంతర్జాతీయ విమానాశ్రయం పేరును ప్రతిపాదిస్తూ టీటీడీ ధర్మకర్తల మండలి చైర్మన్ శ్రీ బిఆర్ నాయుడు సభ్యులు తీర్మానం చేసి సెంట్రల్ ఏవియేషన్ విభాగానికి అనుమతుల కోసం పంపిస్తామని ప్రకటించడం శుభ పరిణామం, అభినందనీయమని బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి అన్నారు. బుధవారం తన కార్యాలయంలో నవీన్ విలేకరులతో మాట్లాడారు. అలాగే రేణిగుంట విమానాశ్రయానికి శ్రీ వెంకటేశ్వర అంతర్జాతీయ విమానాశ్రయం నామకరణంతో పాటు ఎయిర్పోర్ట్ ప్రాంగణంలోని పరిసర ప్రాంతాల్లో రాజకీయ ప్రముఖులు, సెలబ్రిటీల, వీఐపీల, ప్రైవేట్ కంపెనీల యాడ్లు, ఫ్లెక్సీలను అనుమతించకుండా నిషేధించి ఆ స్థానంలో శ్రీ వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారి చిత్రపటాలు, గోవిందనామ శ్లోకాలతో కూడిన బోర్డులు, శ్రీకాళహస్తి వాయులింగేశ్వర జ్ఞాన ప్రసూనాంబ, శ్రీ కాణిపాక విఘ్నేశ్వరుని ముఖ చిత్రాలను ఏర్పాటు చేసి ఆధ్యాత్మిక చింతన ఉట్టిపడేలా టీటీడీ దేవాదాయ శాఖ, ఎయిర్పోర్ట్ అథారిటీ చొరవ చూపాలని అన్నారు. తిరుమల శ్రీవారి ఆలయ భద్రతకు టీటీడీ బోర్డు ఉన్నతాధికారులు మొదటి ప్రాధాన్యతను ఇస్తూ భక్తులు మనోభావాలను దృష్టిలో పెట్టుకుని ఆలయ పైభాగంలో విమాన రాకపోకల నిషేధంపై టీటీడీ చైర్మన్ సభ్యులు సమిష్టిగా గతంలో కేంద్రానికి రాసిన no flying zone in Tirumala temple లేఖపై ప్రత్యేక చొరవ చూపి ఆగమ శాస్త్రం ప్రకారం ఆలయ సాంప్రదాయాలను భవిష్యత్తు తరాల వారి కోసం సంరక్షించాలని నవీన్ విజ్ఞప్తి చేశారు.
ప్రతిమలతో కూడినటువంటి ఆర్చీలతో స్వాగతం పలికినట్లయితే భక్తులంతా కూడా ఒక ఆధ్యాత్మిక వాతావరణంలో అడుగుపెట్టినంత అనుభూతి కలుగుతుందండి. అదేవిధంగా అలిపిరి దగ్గర ఏదైతే గరుత్మంతుడి విగ్రహం ఉంటుందో ఆ గరుత్మంతుని పరిసర ప్రాంతాల్లో ఎక్కడ కూడా రాజకీయ నాయకుల ఫ్లెక్సీలు కానీ కటౌట్లు కానీ పబ్లిసిటీ కోసం అక్కడ ఏర్పాటు చేయకుండా నిషేధించాలని చెప్పని నేను టీటీడీ చైర్మన్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ పవిత్రమైనటువంటి తిరుపతి నగరంలో భక్తులు ప్రవేశిస్తానే ఆధ్యాత్మిక వాతావరణంలో వాళ్ళ మనసు ఆనందపడేలా ఈరోజు ఇలాంటి మంచి నిర్ణయాన్ని తీసుకున్నటువంటి టీటీడీ ధర్మకర్తల మండలికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా రెండవ అంశం అతి ముఖ్యమైనది, తిరుమల శ్రీవారి ఆలయ పైభాగంలో విమాన రాకపోకల్ని నిషేధించి తిరుమల శ్రీవారి ఆలయ భద్రతతో పాటు హిందువుల మనోభావాలను కూడా ఆ ఆగమ శాస్త్ర ప్రకారం కొండపైన ఆలయ పైభాగంలో విమాన రాకపోకలు చేయకూడదు కాబట్టి దాని మీద కూడా టీటీడీ బోర్డు చైర్మన్ గారు, సభ్యులు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఇప్పటికే లేఖలు రాసున్నారు కేంద్ర ప్రభుత్వానికి. అక్కడ ఒత్తిడి తీసుకొచ్చి ఖచ్చితంగా తిరుమల ఆలయ పైభాగంలో నో ఫ్లయింగ్ జోన్ని కూడా త్వరలో ప్రకటించేలా చేయాలని చెప్పని శ్రీవారి భక్తుడిగా, స్థానికుడిగా విజ్ఞప్తి చేస్తున్నానండి.